ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం తిరుప్పావైలో 24వ పాసురం గురించి అయితే విందాము. ముందుగా మనం పాసురం అయితే విందాము. అన్రి ఉలగమళందాయ్ ఆడిపోతి సెరంగుత్తెన్నిలంగై సెత్తాం తిరల్పోతి పోమ్రచ్చగడ ముదైత్తాం புகழ் போத்தி கன்று குணிலா எறந்தாய் கடல் போத்தி குன்று குடை யாவெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றன்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் వందోం ఇరంగేలో రెంబావాయ్. ఈ పాసురానికి తాత్పర్యం ఏంటంటే, అప్పుడు ముల్లోకాలను కొలిచిన పావనమూర్తికి మంగళము. ఆ లంకేశుడు రావణుని కూల్చిన అతిబలుడు శ్రీరామచంద్రమూర్తికి మంగళము. శకటాసురుని సంహరించిన శ్రీకృష్ణమూర్తికి మంగళము. పోట్లగిత్త రూపంలో వచ్చిన వత్రాసుని గిరగిరా త్రిప్పి నేలకేసి కొట్టిన సంహరించిన ఆ గోపబాలునికి మంగళము. గోవర్ధన గిరిధారికి మంగళము. శత్రువులను చీల్చి చెండాడి ఈటను చేత ధరించిన నందకుమారునికి మంగళము. నీ వీర చరితమును గానం చేసి నీ వరములను పొందడానికి వచ్చాము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవతము అని 24వ పాసురానికి తాత్పర్యము చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు దీని భావం ఏమిటి, ఈ పాసురానికి దీనికి ప్రవచనం ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు విందాం. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను పీడింపగా ఈ లోకమంతటను వాని వద్ద నుండి దానము పట్టి పాదములతో కొలిచిన నీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణుడు సీతమ్మను అపహరించుకుని పోగా ఆ రావణుడు లంకకేగి సుందరమగు భవనములు కోటయు గల దక్షిణ దిశగానున్న లంకలోనున్న రాక్షసులను చెండాడిన మీ బాహు పరాక్రమములకు మంగళము. శ్రీకృష్ణుడు రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగులినట్లు కాలు చాచి నేల కూల్చిన మీ ఆ అప్రమితమ కీర్తికి మంగళం. వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టు పైన ఆవేశించిన అసురుని చంపుటకై వడి పేలరాయి విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనుకలకు పాదములు అనుసరించి నిలిచిన మీ దివ్య పాదములకు మంగళం. ఇంద్రుడు తనకు యాగము లేకుండా చేసెను. కోపంచి రాళ్ల వాన కురియగా గోపారులకు గోవులకు బాధ కలుగుచున్నట్లు గోవర్ధన పర్వతమునకు గొడుగు వలె ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళం. శత్రువును సమూలంగా పెక్కిలించి విజయమును ఆర్జించి ఇచ్చెడు మీ హస్తమునందలి వేలాయుధమును మంగళము. ఈ ప్రకారంగా నీ వీరే చరిత్రమును అనే కీర్తించి పరియడి వ్రత సాధమునందగా మేము ఈనాడు వచ్చినారుము, అనుగ్రహింపుము. ఆనాడు బలివలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడివై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళం. సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళం. బండి రూపంలో శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీళ్లునట్లు తన్నిన నీ కీర్తి ప్రభలకును మంగళము. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వృత్రాసురుడనే రాక్షసుని వెలగ చెట్టుగా దారికి పక్కన నిలిచిన కపిత్తాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదములకు మంగళం. దేవేంద్రుడు రాళ్ల వర్షము కురిపించిన గోవర్ధనగిరిని గొడుగా నెత్తి గోకర్ము రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణగుణములకు మంగళము అవుగాక. శత్రువులు చీల్చి చెండాడునటువంటి నీ చేతి చక్రమునకు మంగళమవుగాక. ఇట్లు నీ వీర గాథలనే నన్నింటిలో నోరార స్తుతించుచు నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై మేము నేడు ఇచ్చాడుటకు వచ్చి ఉన్నాము. కావున మాయందు దయచేసి వానిని కృపతో ప్రసాదింపుము అని గోపికలందరూ స్వామిని వేడుకుంటూ ఉన్నారు. అవతారికలో చెప్తూ ఉన్నారు, ఈనాడు గోపికలు శయనాగారము నుండి ఇటు నడిచి వచ్చి సింహాసనమునకు అధిరోహింపుము అనుటతోడనే ఆశ్రిత సులభకుడు శ్రీకృష్ణుడు వారి మాట మీరలేక తన మంచము నుండి దివ్య సింహాసనం వరకు నడిచి వచ్చెను. నీలాదేవి ద్వారా భూమి వరకు మంగళాశాసనము చేయుచు అనుసరించింది. గోపికలు నడిచి వచ్చుచు ఉన్న స్వామిని చూచినారు. స్వామి నీలాదేవితో కూడా వచ్చి దివ్య సింహాసనం అధిరోహించిరి. ఒక పాదమును పాదపీఠం పై నుంచి రెండో పాదమును తొడపై నిడుకుని కూర్చుండిన సన్నివేశం చూడగానే శ్రీకృష్ణు దివ్య పాదముల ఎర్రధనము గోపికలు కంటబడింది. తాము కోరిన ప్రకారము నడుచుట చేతనే పాదములు కందినవి. గోపికల హృదయము కలత చెందింది. వెలుపలికి వచ్చి సింహాసనమును కూర్చుని మేము వచ్చిన కార్యము పరిశీలింపమని అర్థించిన గోపికలు పర అను వాద్యమును కోరుత మరిచి మంగళము పాడుటకు ఉపక్రమించిరి. ఈ పాసురమున గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వలన తమ కార్యం నెరవేర్పజూచిన వారై ఆ ప్రభువు నడిచి వచ్చి ఆసనంపై కూర్చుండగానే ఆ పాదములు ఎర్రదనము చూచి తాము చేసిన అపచారమునకు ఖిన్నులై మంగళము పాదనారంభించిరి. ప్రవత్తి చేసిన వారికి పరమ సులభుడు పరమాత్మ, ఆశ్రితులకు కొంగు బంగారమే. గోకులంతా తన్ను తన తిరుమాగడి నుంచి వీరసింహం ఓలే నడిచి వచ్చి సింహాసనం అధిష్ఠించమని కోరినట్లే స్వామి చేశాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారేది చెప్తే అదే చేస్తాడు కదా. అలా సింహాగమనంతో వచ్చిన స్వామిని చూచిన గోపికలు అయ్యో స్వామికి ఎంత శ్రమ కలిగిందో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రవత్తులతోనూ వాత్సల్యంతోనూ స్వామి పాదాలకు మంగళాశాసనం చేయడానికి సిద్ధపడి తాము వచ్చిన పనిని మర్చిపోయారు. స్వామి దివ్య మంగళోగ్రాన్ని దర్శించిన ఆనందంతో మంగళాశాసనం పాడారు ఈ పాసురంలో అన్నమాట. తర్వాత ఇంకా చెప్తూ ఉన్నారు స్వామికి మంగళం చెప్తూ ఉన్నారనమాట. ఈ పాసురంలో స్వామికి మంగళం గురించి చెప్తున్నారు. నిన్న మన వాళ్ళు స్వామిని లేచి రమ్మని చెప్పారు కదా, స్వామి వస్తుంటే ఆయన పాదాలను చూశారు, అవి కందిపోయినట్లు అనిపించింది. పాదాలు స్వతహా గులాబీ రంగులో ఉంటాయి, కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపుకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయి అనుకుంటున్నారు. వీళ్ళేమీ కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుని చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చుని చిలిపివాడు కదా, వీళ్ళని ఏడిపిద్దామన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి సవ్యపాదం ప్రసవ్య ఎడమ కాలు ప్రసరింపజేశాడు. శృత దురితహరం దక్షిణం కుచయిత్వ దానిపై కుడి కాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పదారవిందం అన్నీ అరవిందముల వలె సుకుమారము సౌగంధ్యము కోమలత్వము కలిగినవి కదా. ఆయన పాదాలను చూసి అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేము కూడా నీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళం పాడుతూ ఉన్నారు. ఈరోజు పాసురాన్ని మంగళాశాసనం పాసురం అంటారు. భగవంతుని తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలు ఉంటాయి. మొదటిది జ్ఞాన దశ, రెండోది ప్రేమ దశ. జ్ఞానదశలో భగవంతుడు ఎట్లా ఉంటాడో, తాను ఎలాంటి వాడో తెలుసుకోవడం. భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తును రక్షించేవాడని తెలుసుకోవడం. తను ఏ జ్ఞానం లేనివాడో భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదు అని తెలుసుకుంటాడు. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమలాగా భక్తి దశగా మారుతుంది. ఈ దశలో భగవంతుని కొన్న శక్తిని మరిచి ఆయన కొన్న సౌకుమార్యం, సౌశీల్యం అనే గుణాల్లో చూస్తాడు. ఇక తను అజ్ఞానిని అని మరిచి తానే భగవంతుని రక్షించుకోవాలని తనే భగవంతుణ్ణి రక్షించుకోవాలని అనుకుంటాడు. ఒకనాడు జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తనని రక్షించేవాడని భావించేవాడు అతడు. భక్తితో ఈనాడు తాను భగవంతుని రక్షించుకోవాలి అనుకున్నట్టుగా మారుతాడు. ఏదైనా ఒక వస్తువు వీలైనది అని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అట్లానే, అందుకే మనం ఆలయాల్లో తలుపులు తాళం వేసి ఆలయాల్లో తలుపులు తాళం అని ఇలా చేస్తూ ఉంటాం. జగత్తు రక్షణ చేసేవాడికి మనం రక్షణ ఏంటి కనుక అది ప్రేమచే చేస్తాం, దృష్టి కోసం తొలగగాక అని కర్పూరం ఎట్లా అయితే హరించుకుపోతుందో అట్లా దోషాలని హరించుగాక అని మంగళం పాడుతాం. గోదాదేవికి ఈ విషయము వాళ్ళ నాన్నగారు తెలిపారు. విష్ణు చిత్తుల వారు మధురా నగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో భగవతత్వాన్ని నిరూపిస్తారు. అందుకు వారిని ఏనుగుపై అంబారి చేసి ఊరేగిస్తుంటే భగవంతుడు ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. వీళ్ళ కంటికి నీవు కనబడితే నీకు దృష్టి దోషం తగులును అని మంగళం పాడారు. పల్ ఆండు అని సంవత్సరాలు, అనేక సంవత్సరాలు పల్ ఆండు అనేక సంవత్సరాలు, పలకోటి నూరు ఇలా కోట్ల సంవత్సరాల వరకు నీకు మంగళం, శంఖానికి శంఖం, పక్కన అమ్మకి అంటూ ఇలా మంగళం పాడారు. శ్రీ రామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రామునికి ఎన్నోసార్లు మంగళం పాడారు. జగత్కారణతత్వం దేనికి, జగత్కారణతత్వం దేవకి గర్భంలో ఉందని తెలిసి కూడా ఆ చతురహస్తాల్లో ఉన్న కృష్ణుని చూసి కంసునికి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందోనని అన్ని వెనక్కి చేసుకో అని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి. మన ఆలయాల్లో హారతిచ్చే సమయం సంప్రదాయం కూడా ఇలా వచ్చిందే. అయితే హారతిని కళ్లకు హారతిని కళ్లకు అద్దుకోరాదు. హారతిని అర్పి పక్కన పెట్టి, ఎవరికైతే దృష్టి దోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచమనం చేయిస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం. ఈ జగత్తుకు పరమాత్మ వేరు కదా, ఆయన క్షేమంగా ఉంటే లోకం అంతా క్షేమం. ఇక ఆయనను కోరాల్సిన అవసరం ఏంటి కనుక ఆండలు ఏనాడు ఆయన నడిచి వచ్చినందుకు పాదాలు కందిపోతాయని మంగళం పాడుతుంది. వీళ్లకు కాలంతో ప్రమేయం లేదు. ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజు గోడ లాంటిదే. వీరు ముందేనా అంత జగత్తున్నది అని పరమ భక్తులు భావిస్తారు. అండ్రిపువ్వుల గలం అని ఆనాడు వామనుడై లోకాలను అళందాయ్ కొలిచిన ఒకసారి అంతలా పెరిగినందులకు నీ పాదాలు అంత కందిపోయాయే అడి ఆ పాదాలకు పొత్తి మంగళం. సెండ్రు వెళ్ళి అంగు అక్కడ ఉన్న then ఇలంగై దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి సెత్తాయి సంహరించిన తెరల్ నీ భుజ బలానికి పొత్తి మంగళం. పొన్ర తారుమారు అయ్యేలా చిక్కడం శకటాసురుని ఉదయత్తాయ్ ఆ తన్ని అంతమోదించావు. 7 నెలల బాలుడివి పొగర్ నీ కీర్తికి పొత్తి మంగళం. కండ్రు దూడ రూపంలో ఉన్న ఉత్రాసుణ్ణి కునిలా కర్రలా మార్చి వెలగపండులో దాగి ఉన్న కపితాసురునిపై వెరుందాయ్ గిరగిరా తిరిగి విసిరిపాడేసి కరిల్ నీ పాదానికి పోత్తి మంగళం. కుండ్రు పర్వతాన్ని కొడై గొడుగులా వెడుత్తాయ్ ఎత్తిపట్టి అందరిని దరిన చేర్చుకున్న నీ గుణం సౌశీల్య గుణానికి పొత్తి మంగళం. ఆండాళ్ స్వామి చేసిన ఎన్ని కార్యాలకు కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టి దోషం తగులుతుందేమోనని ఇవన్నీ చేసింది. కృష్ణుడు కాదు అన్నట్లుగా వెన్రు గెలిచి పకై కెడుక్కుం విరోధ భావం లేకుండా చేసే నిన్ కయిల్ నీ హస్తంలో ఉన్న వేల్ శూలాయుధానికి తండ్రి నందగోపుని వద్ద ఉన్న ఆయుధం కూర్వేల్ ఇదే కదా, ఆ శూలానికి పొత్తి మంగళం. ఎండన్ ఎల్లప్పుడూ ఉమ్ సేవకమే నీ చరితమునే ఎత్తి కీర్తించేలా పర్రై ఆ వాయుధాన్ని కొల్వాన్ తీసుకుంటాం. ఇండ్రు ఈ రోజు మా యామ్ మేం ఎందుకు వందోం వచ్చామో ఇరంగ్ తెలుసుకుని అనుగ్రహించు అంటూ ఈరోజు స్వామిని అడుగుతూ ఉన్నారు. నేను స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు. ఈరోజు దృష్టి దోషం తగలటానికి మంగళం పాడుతూ ఉన్నారు. విగ్రహం రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహంలో అంత శక్తి కలది. ఇది మన ఆండాళ్ళు మనకు తెలుపుతుందన్నమాట. ఈ విధంగా మనం tiruppavai 24 పాసురం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 25వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరుగళై శరణం.